నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను అందించేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. దీనికోసం పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని చెప్పారు. విజయనగరం జిల్లా డెంకాడ మండలం పెదతాడివాడ వద్ద 2.8 కోట్లతో 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణానికి రాష్ట్ర ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవితో కలిసి మంత్రి గొట్టిపాటి రవికుమార్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలను పెంచకుండానే పెద్ద ఎత్తున మౌలిక వసతులను కల్పించేందుకు కృషి చేస్తున్నట్టు చెప్పారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడమే కాకుండా విద్యుత్ రంగ అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని అన్నారు. వ్యవసాయానికి విద్యుత్ సరఫరాకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. తమ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలోనే సుమారు 78,000 విద్యుత్ కనెక్షన్లను మంజూరు చేసినట్లు తెలిపారు.
మా మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మన వాళ్ళందరూ చెప్తా, లో వోల్టేజ్ సమస్య ఎప్పుడైనా చిన్న చిన్న కరెంటు గాలులు వచ్చినప్పుడు కరెంటు విపరీతంగా ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి. వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమన్నారు. తప్పకుండా నేను మా సీఎండీ గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. పదే పదే చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎస్సీ గారు కూడా ఉన్నారు, అధికారులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాం. మనం దాదాపు దేశం మొత్తం మీద కోటి కనెక్షన్లు ఇస్తే ఒక ఆంధ్ర రాష్ట్రంకే 20 లక్షల కనెక్షన్స్ ఇచ్చారు. మన ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోమని చెప్పి ఇవ్వటం తీసుకురావడం జరిగింది. దాదాపు 1 కిలోవాటు, 2 కిలోవాట్లు, 3 కిలోవాట్ల దాకా మన ఇంటి మీద పెట్టుకోవచ్చు. దాదాపు 78,000 రూపాయల పైన మనకి సబ్సిడీ వస్తుందన్నమాట. అది కాకుండా మిగతాదంతా కూడా మా అధికారులు, మా కలెక్టర్ గారు, మా జేసీ గారు ఇక్కడే ఉన్నారు. బ్యాంకర్స్ తోటి, వెండర్స్ తోటి, బెనిఫిషరీస్ తోటి మీరు మీటింగ్లు పెట్టించండి. ఈ కార్యక్రమం ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 10,000 ఇళ్ల పైన మనం చేస్తా ఉన్నాము. దాన్ని ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కరే చేయాలంటే అది అవదు. కోఆర్డినేషన్ ఉండాలి. మూడు బ్యాంకర్స్ తోటి కోఆర్డినేషన్ ఉండాలి, వెండర్స్ తోటి, మన ముగ్గురు మధ్య కోఆర్డినేషన్ ఉంటే కనుక త్వరగా చేయించవచ్చు, ఎక్కువ మంది చేయించవచ్చు. గుజరాత్ లాంటి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు, ఉపయోగించుకుంటున్నారు. తద్వారా ఏంటంటే బాగా ఎక్కువగా కరెంటు బిల్లు వస్తున్న ఇళ్లకి కొంతమేరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమని చెప్పి జిల్లా అధికారులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అది కాకుండా ఆర్డిఎస్ఎస్ అని చెప్పి పొలాలకు వెళ్ళే వ్యవసాయ కనెక్షన్ 9 గంటలు, అట్లనే గ్రామాలకు వెళ్ళే దానికోసం ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ఆ కార్యక్రమం కూడా తొందరగా ముగిస్తాము. దాదాపు ఇప్పటికి 60 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసాం. అవన్నీ కూడా తొందరగా చేస్తాం. 220 కేవీ సబ్స్టేషన్ ఈ జిల్లాలో ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. అట్లానే 33 33/11 కేవీ సబ్స్టేషన్స్ దాదాపు 6 ఓపెన్ చేసాం. మళ్ళీ కొత్తగా మూడు సబ్స్టేషన్స్ ఇవ్వటం జరిగింది అనమాట. అదే విధంగా లోకల్గా ఉండే స్థానికంగా ఉండే సమస్యలు ఎక్కువ ఉన్నాయి. తీర ప్రాంతం ఉంది. తీర ప్రాంతంలో విపరీతంగా పవర్ సంబంధించి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ మన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా సీఎండీ గారు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెళ్ళి నేనే పర్సనల్గా మనిషిని పంపించి చూసుకుని దాన్ని ఏ విధంగా మనం ఆ ప్రాంతంలో సబ్స్టేషన్ కావాలా లేకపోతే లైన్స్ ఏమైనా మార్చాలా ఏదైనా ఉన్నా సరే తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ.
నెల్లిమర్ల నియోజకవర్గం నిజంగా చాలా పుణ్యం చేసుకుంది. మనకి విద్యుత్ సమస్యలు ఎంత అధికంగా ఉన్నాయో అందరికీ తెలుసు. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఫార్మ్ అయిన వెంటనే మనం మన నియోజకవర్గంలో విద్యుత్ సమస్యలను తెలియజేస్తూ మనకి అడిషనల్ సబ్స్టేషన్స్ అవసరం చాలా ఉందని, ఇక్కడ చాలా కార్యక్రమాలు పోల్స్ మార్పిడి కానీ వైర్ల మార్పిడి కానీ అలాగే చాలా సమస్యలు ఉన్నాయని మన గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి దృష్టికి తీసుకురాగానే ఆయన వెంటనే స్పందించి మనకి వివిధ పనుల కోసం మంజూరు చేయడం అయింది. అలాంటి వ్యక్తి చేతుల మీదుగా ఈరోజు మన కొత్త సబ్ స్టేషన్ ఓపెన్ అవ్వడం నిజంగా మన పుణ్యంగా భావిస్తూ ఈ